మనోగాథ నీతో నివేదించలేను, నివేదించకున్నా జీవించలేను, నెరజానవేలేవో జాబిలీవో ఆ తారక నవ్వునోయి నిన్నుగనే అందాలు చిందెడి చందమామనీవని, అందాలు చిందెడి చందమామనీవని ఓ జాబిలి ఓ తారక. Hello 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 hello. Bhanumathi పాట తీసుకొచ్చింది ఈవిడ ఇవాళ. ఏంటో సంగతి, మళ్ళీ ఏంటో ఏం పాట పెడుతున్నదో, ఏం పాట ఏం కథ చెబుతుందో ఏంటో అని అనుకుంటున్నారు కదా. నిజంగానే కథే చెప్తున్నానండి. భానుమతి అత్తగారి కథల గురించి ఒక కథ చెప్తున్నాను అనమాట. ఇదిగో అత్తగారి కథలు, భానుమతి అత్తగారి కథలు అనమాట. ఇవి భానుమతి రామకృష్ణ గారు రాసింది. చాలా గొప్ప, చాలా దీనిలో ఏంటంటే ముఖ్యంగా అత్తగారి పాత్ర అండి. నిజంగా అసలు ఆవిడ ఒక ఆవిడేదో భానుమతి గారితో జీవించి ఉన్నది, అట్లాంటి ఆవిడ అన్నీ అట్లాగే. ఎందుకంటే నవరసాలు పండిస్తుందండి ఆవిడ. అసలు హాస్యం అంటే చెప్పలేను, ఆవిడ నవ్వకుండానే నవ్విస్తూ ఉంటుంది ఆ అత్తగారు. ఆవిడ అమ్మణ్ణి అని ఒక సుపరిచితమైన ఒక వ్యక్తిగా తెలియబడతారన్నమాట వాళ్ళ అత్తగారు. కానీ ఏంటంటే వాళ్ళ అత్తగారు గురించి ఆవిడ ఏదైతే రాస్తుందో ఈ బుక్కులో రాసిన అత్తగారికి క్యారెక్టర్కి నిజమైన అత్తగారి క్యారెక్టర్కి అసలు ఏమీ పొంతన ఉండదండి. కానీ ఏంటంటే భానుమతి రామకృష్ణ గారికి ఉన్న ఒక రకమైన ఒక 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 హ్యూమరు, ఒక రకమైన ఒక చక్కటి సెన్సిటివిటీ, ఇవన్నీ జోడించి నవరసాలు ఆవిడ వైపు పెట్టేసి ఆవిడకి అత్తగారు అని ఒక ఒక చక్కటి ఒక ఒక ఆకారాన్ని సృష్టించి ఆ అత్తగారికి ఎన్నెన్నో రకరకాల అయిన విషయాలు అత్తగారి ద్వారా చెప్పిస్తుందనమాట. అంటే ఏంటంటే అత్తగారి క్యారెక్టర్ మనకి గనక నిజంగా ఎదురుకుండా ఆవిడ గనక ఆ క్యారెక్టర్ ఆ వ్యక్తి గనక మనకి ఎదురుపడితే గనక ఆ అత్తగారు ఏంటంటే అమ్మో ఈవిడ వస్తున్నది భయం అని భయపడి పారిపోవాలన్నమాట. అట్లా భయపడతారు, భయం వేస్తుంది. పైగా దూరం నుంచి ఆవిడ కోప్పడుతుంది మనుషుల్ని, మళ్ళీ ప్రేమగా లాలిస్తుంది. అన్ని రకరకాల రకరకాల గుణాలు ఆ క్యారెక్టర్లో ఉంటాయన్నమాట. ఆ అమ్మని ఆవిడ భానుమతి గారి అత్తగారి కథల్లో ఉన్న అత్తగారికి. అయితే ఈవిడ ఏం చేస్తుందంటే ఈవిడ కొంచెం తంపుల మారితనం కూడా ఉంటుందండి ఈ భానుమతి గారి అత్తగారి క్యారెక్టర్లో. అయితే వీళ్ళ ఒక పాలవాడు ఉంటాడనమాట. యాక్చువల్గా మీరు ఈ కథలన్నీ కుదిరితే చదవండి, మంచి బుక్ ఇది. కాలక్షేపం చాలా మంచి మీరందరికీ కూడాను. ఇదిగో నాలాంటి వాళ్ళు యూట్యూబుల మీద ఆధారపడిపోతూ ఉంటారు. యూట్యూబ్ మీద ఆధారపడండి, ఏముంది, కళ్ళు మూసుకుని ఓ పక్కన ఈ మొబైల్ పెట్టుకుని వినొచ్చు. ఇదిగో నాలాంటి వాళ్ళు నేను వాగుతున్నట్టు వాగేయచ్చు, అయిపోతుంది. అయితే ఏంటంటే మీకు సొంతగా మీకు ఒక రకమైన తృప్తి రావాలంటే మాత్రం బుక్స్ చదువుతుంటే ఆ తృప్తి వేరేగా ఉంటుందండి. నా దగ్గర చక్కటి లైబ్రరీ ఉంటుంది, నా సొంత లైబ్రరీ. ఎక్కడ ఎయిర్పోర్ట్లో టైం దొరికినా నాకు వెళ్ళిపోతా, లైబ్రరీకి వెళ్ళిపోతా. లైబ్రరీకి వెళ్ళిపోయి అక్కడ చక్కగా నాకు నచ్చిన పుస్తకాలు కొన్ని తీసేసుకుంటా వస్తా. అయితే అనండి, ఆ పాలవాడి గురించి చెబుతున్నాం కదా అత్తగారి కథల్లో. ఆ పాలవాడికి ఇద్దరు పెళ్ళాలు ఉంటారండి. ఇద్దరు పెళ్ళాలుంటే ఏంటంటే ఈవిడికి ఏంటంటే ఎంతసేపటికి వాళ్ళ మీద అసూయతోనూ లేకపోతే ఇన్క్విజిటివ్నెస్ అంటే యావతో ఆవిడకి కడుపు రగిలిపోతూ ఉంటుందన్నమాట. ఏంటి వీళ్ళిద్దరు, వీళ్ళ ముగ్గురు ఇంత శుభ్రంగా చక్కగా సయోధ్యగా ఉన్నారు, చక్కగా కాపురం చేసుకుంటున్నారు, గుట్టు చప్పుడుగాను చక్కగా ఏ పొరపచ్చాలు లేకుండాను, అసలు ఇదేంటి అట్లాగు అని మనసులో ఉంటుందన్నమాట. వాళ్ళల్లో ఏదో ఒకటి తంపులు పెట్టాలని చూస్తూ ఉంటుంది. ఆ పెళ్ళాలను పిలిచి వాళ్ళతో, నువ్వేంటి అసలు, నువ్వు గొడవలు చేసుకోరు, మీరు అసలు ఎప్పుడు దెబ్బలాడుకోరేంటి, బుద్ధి లేని వాళ్ళల్లారా, సవతలు అన్న తర్వాత దెబ్బలాడుకోకుండా ఎట్టా ఉంటారు అసలు, మరీ విడ్డూరంగా మరీ చోద్యంగా ఉంది, అసలు దెబ్బలాడుకోకపోవటం ఏంటి అని చెప్పి వీళ్ళని దెబ్బలాడుతుందనమాట ఈ అత్తగారు. అట్లాంటి క్యారెక్టర్ అనమాట. తర్వాత ఈవిడికి మొత్తం ఆవిడ ఏవైతే అనుకుంటుందో, ఎలా చాలా పెద్ద మేధావిని, చాలా గొప్ప విషయాలు, చాలా మంచి గృహిణిని, చాలా గొప్ప వంటగత్తెని, నేను ఏం చేసినా గొప్ప అని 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 ఎదట వాళ్ళకి చెప్పటానికని, ఎదట వాళ్ళు తన గురించి తన ఇమేజ్ అట్లా ముద్ర వేసుకోవాలని ఆవిడ ఏం చేస్తుందంటే 5,000 మామిడికాయలు తీసుకొచ్చి పెట్టాలి ఊరగాయకి అంటుంది. 5,000 మామిడికాయలు ఎవరన్నా పెట్టుకుంటారండి నిజంగానే అసలు? అయితే కానీ ఏంటంటే అన్ని చోద్యాలు ఈవిడికి అనమాట. అంటే ఏంటంటే భానుమతి గారు ఆవిడ అంత చక్కటి, అసలు చక్కటి ఒక పాత్రను సృష్టించారు. చక్కటి మంచి మంచి దృశ్యాలు, మంచి మంచి ఆవిడ మీద ఒక చక్కటి ఒక ప్రయోగం చేశారనమాట. ఇట్లాంటి మంచి మంచి దృశ్యాలు మంచి మంచివి తీసుకొచ్చారనమాట. అయితే 5,000కి 5,000 మామిడికాయలు తీసుకొస్తే ఎన్ని ముక్కలు అవుతాయి, ఎన్ని జాడీలు పచ్చడి అవుతున్నది ఆవిడకి అవగాహన లేదు. ఏదో చాలా రాజదర్బార్లో రాణిగారు లాగా, రాజా మహారాజా రాజాలాగా, జమీందారు లాగా 5,000 కాయలు తీసుకురండిరా, తీసుకొచ్చేసేయండి రా, తీసుకొచ్చి పచ్చడి పెట్టేసేద్దాం చక్కగా మంచిగా కడిగి తుడిచి అవన్నీ చేసి అని. మళ్ళీ మామిడికాయలు ఏమైనా పర్వాలేదు, పండుకాయలైనా పర్వాలేదు, పండుకాయలు వచ్చినా కానీ శుభ్రంగానే ఉంటుంది. అయితే ఆ పళ్ళకాయలు కూడా తీసుకురావచ్చు. ఆ పళ్ళకాయలు తీసుకొచ్చిన తర్వాత అప్పుడప్పుడు కావాలంటే కారం కూడా కలుపుకుంటూ ఉండొచ్చు ఆవకాయలో అంటుందని ఆవిడ. అసలు అట్లాగూ ఇదేంటి అమ్మగారు ఆవకాయలో అప్పుడప్పుడు ఎట్లాగో కారం కలుపుకుంటాం అంటే, ఎవరైనా బొందపదగ నీ దుంపదగ నీకు చేదస్తం మండిపోతున్నది రా, ఎప్పుడైనా కలుపుతాను రా, మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను రా, మా తాతలు ముత్తాతల దగ్గర నుంచి మా అమ్మమ్మలు నాయనమ్మల దగ్గర నుంచి చూస్తున్నాం రా అని ఓట్రిస్తూ ఉంటుందన్నమాట ఈవిడ. ఇలాంటి క్యారెక్టర్ అనమాట. అసలు ఒకసారి ఆలోచించుకుంటే చాలా అలాంటి వాళ్ళు ఎవరన్నా అప్పుడప్పుడు నన్ను అంటూ ఉంటారు మీ తిట్లన్నీ చాలా బాగుంటాయని. అట్లాగూ నాలాంటి వాళ్ళు ఎవరన్నా గుర్తొస్తారేమో మరి మీకు, నాకు తెలీదు. అట్లా నా అందుకే నేను కనెక్ట్ అయ్యానేమో, ఎందుకంటే ఆల్మోస్ట్ నా క్యారెక్టర్ కూడా అట్లాగే ఉంటుందన్నమాట. ఇష్టం వచ్చినట్టు ఏదో అన్నీ అవి చేసి ఇవి చేసి అంటే నిరంతరం యాక్టివ్గా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. సపోజ్ ఈవిడ ఇంట్లో ఈవిడ పెరట్లో అరటి మొక్కలు వేసిందనుకోండి, ఏదో తనేదో తన తన పెద్ద మాంత్రికురాల్లాగా, పెద్ద పూజ తత్వవేత్తలాగాను, చాలా అసలు పండితురాల్లాగాను అనుకుని మొత్తం ఆ మొక్కలు ఇంకోటి ఏమనుకుంటుందంటే, తను ఏ మొక్క నాటినా కానీ చాలా గొప్పగా పెరిగి వృక్షాలై మహావృక్షాలయ్యి పువ్వులు కాయలు పండ్లతో అవి నిగనిగలాడిపోయి మొత్తం అసలు బరువు పడిపోయి మొత్తం అట్లా వంగిపోతుంది చెట్టు అనుకుంటుంది. కానీ ఇదేంటి అమ్మగారు అని పైగా ఇంకోటి ఏంటంటే ఆ మొక్క నాటినప్పుడు ఏం చేస్తుందంటే షూమ్ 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 అని చెప్పి అని ఆవిడ ఏం చేస్తుందంటే మడి నీళ్ళని రాగి చెంబులో నీళ్ళు తీసుకొచ్చి పోస్తుందనమాట. ఏదో అట్లా అప్పుడు పొయ్యగానే ఏదో అవేవో చాలా పెద్ద పెద్ద మొక్కలైపోయి అవన్నీ కూడాను పండ్లు కూరలు అవన్నీ ఇచ్చేసేలాగా, పువ్వులు కాయలు అవన్నీ మొత్తం పళ్ళు అవన్నీ ఇచ్చేలాగా అనుకుంటుందన్నమాట. పైగా ఇంకొక విషయం కూడా యాడ్ చేస్తుందన్నమాట ఈ అత్తగారు. ఏంటంటే వాళ్ళ చిన్నప్పుడు తన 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 తల్లిగారు కావచ్చు, తన చిన్నప్పుడు తన పెద్దవాళ్ళందరూ కూడా ఏమే ఏమే అమ్మని నువ్వు నువ్వు నీ చేత్తో ఏమి పెట్టినా మొక్క చక్కగా నిగనిగలాడుతూ నిగారింపుగా వస్తుంది, సంవత్సరంలో కాపుకొచ్చేదైతే నీకు ఒక నెలలోనే కాపుకొస్తుంది అని చెప్పేసి చాలా ఆవిడని విపరీతంగా పొగుడుతూ ఉండేవాళ్ళు అని చెబుతూ ఉంటుంది. మరి పొగిడారో లేదో మరి మనకు తెలియదు, కానీ ఆవిడ చెప్తే మనం వినాలన్నమాట. అయితే ఈవిడ చేసే చేష్టలు ఈ అత్తగారి కథల్లో మాత్రము ఈవిడ చేసే చేష్టలు మాత్రము మామూలుగా ఉండవండి. ఏదో వాళ్ళ చిన్నప్పుడు ఈ అత్తగారికి ఒక మేనత్త ఉండేది, విధవరాలు ఆవిడ. ఆవిడ పేరు చెంచులక్ష్మి. వీళ్ళందరూ చెంచత్త చెంచత్త అంటుంటారు. ఈవిడ కొడుకు ఎవరైతే రామకృష్ణ గారు ఉన్నారో, అంటే భానుమతి గారి భర్త గారు అనమాట. అయితే చెంచత్త అంటే చిన్నప్పుడంతా కూడా అంటే మన బాగా పాతకాలంలో ఏంటంటే విధవరాలైన సిస్టర్స్ని ఇళ్లల్లో పెట్టుకునేవాళ్ళు. వాళ్ళు వంటింటికి మాత్రం పరిమితం అయిపోతూ ఉండేవాళ్ళు. వాళ్ళు ఏమండి అంటే గుండు చేయించేసేసి మొత్తం ఆ తెల్ల తెల్ల చీర కట్టేసి మొత్తం ఇట్లా ముసుగేయించి పాపం వాళ్ళ చేత నానా చాకరీ వెట్టి చాకరీ చేయించటం అనేది వీళ్ళ హక్కు అయినట్టు, చేయించటం అనేది చేయటం అనేది వాళ్ళ బాధ్యత అయినట్టుగాను అలా జరుగుతూ ఉండేవన్నమాట. ఈ ఈ దీన్ని తీసుకొచ్చి ఆవిడ పాపం భానుమతి గారు ఇట్లాంటిది కూడాను ఇదిగో అంటే సోషల్ అవేర్నెస్ గురించి మాట్లాడుతూ మనకి చెప్పటం. చెంచత్త చెంచత్త అంటే చెంచు లక్ష్మి అనమాట. చూడమ్మా ఎంత బాగా చేసేది ఆవిడ, వంకాయ పచ్చడి చాలా బాగా చేసేది ఆవిడ, ఎంత చాలా బాగుంది చేసేది అత్త. ఇంకోటి ఏంటంటే అరటికాయ పొడి, అరటికాయ పొడి నేను ఎప్పుడూ వినలేదండి. మరి ఈ అరటికాయ పొడి ఎక్కడి నుంచి వచ్చిందో, ఎవరు చేస్తారు మరి నాకైతే తెలీదు. మీరు ఎవరన్నా చేస్తారు అంటే కామెంట్లలో పెట్టండి. అయితే అరటికాయ పొడి చాలా బాగుంటుంది అని పొరపాటుగా అంటాడు ఆ రామకృష్ణ గారు. అప్పటి నుంచి మొదలు పెడుతుంది అరటికాయ పొడి, అరటికాయ పొడి అందరినీ దుంపదెంచి మొత్తం అందరినీ తెల్లవారుజామున లేపి అటు పంపించి ఇటు పంపించి పెరట్లో ఉన్న అరటి చెట్ల దగ్గరకు పంపించి ఆగం ఆగం చేసి మొత్తానికి అది ఒకటి చాలా చక్కటి ఒక రకమైన చక్కటి సన్నివేశం. అరటికాయ పొడిని ఒక చక్కటి మంచి మంచి సన్నివేశం అనమాట. దీనిలో ఈ అరటికాయ పొడి చేసేది కాక వాళ్ళని వీళ్ళని వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చి కొడుకుని కోడల్ని పని వాళ్ళని ఇక్కడున్న చుట్టుపక్కల వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళందరికీ పెట్టాలని ఎట్లయినా సరే మరి వాళ్ళకేమో తెవులుతూ ఉంటుంది ఏం పెట్టాల్సి వస్తుందని. కానీ ఏంటంటే ఆవిడకి ఉక్రోషం పట్టుకోలేక ఆవిడకి ఉన్న ఒక రకమైన ఆ ఉక్రోషం కావచ్చు, ఉడుకుమోత్తనం కావచ్చు, అది అది కంట్రోల్ చేసుకోలేక చాలా విపరీతంగాను తనే చాలా అంటే ఏంటంటే చాలామంది మనలో ఏంటంటే ఆ వంటలు ఆవిడ బాగా చేస్తుందంటే ఒప్పుకోమండి మనం. లేదు లేదు నేను బాగా చేస్తాను అని వాళ్ళకి చెప్తారు. ఎవరైతే అన్నారు పక్క వాళ్ళు చాలా బాగా చేస్తుంది అని, మన అమ్మాయో మన భర్త ఎవరో అంటే కనుక కాదు కాదు నేను బాగా చేస్తాను అన్నట్టుగాను. అంటే ఏంటంటే వీళ్ళు ఎవరిని మెచ్చుకోకూడదు, నన్నే మెచ్చుకోవాలి అని మన గృహిణులు అనుకుంటూ ఉంటారు కదా, అట్లాంటి క్యారెక్టర్ అనమాట ఈవిడ. ఈ అత్తగారికి కూడా అదే క్యారెక్టర్ అనమాట. కాబట్టి ఏంటంటే వాళ్ళు ఎవరిని మెచ్చుకోవటానికి వీల్లేదు అని తెగ తాపత్రయ పడిపోతుంటుంది. ఆ దిక్కుమాలిన అరటికాయ పొడి ఏదో మరి చేసి పెడుతుంది, వీళ్ళు తినలేక చస్తారనమాట. వీళ్ళు భానుమతి కావచ్చు, భానుమతి భర్త కావచ్చు, ఇంకా పనివాళ్ళు, ఆ పాలవాళ్ళు, ఆ వాళ్ళు వీళ్ళు అందరూ కూడాను వాళ్ళు పైగా చేసింది కాక అందరు తినేవాక దుంపదెంచుతుందనమాట. అట్లాంటి క్యారెక్టర్ అనమాట. కాబట్టి ఏంటంటే ఈ ఆద్యంతం చాలా ఆనందంగా సాగిపోతుందనమాట ఈ భానుమతి రామకృష్ణ గారి ఈ హాస్యం అనమాట ముఖ్యంగాను. అంతే ఏంటంటే ఆ క్యారెక్టర్లో ఏంటంటే ఒక రకమైన ప్రపంచాన్ని మనుషుల్ని చదివిన ఒక మేధావితనం అత్తగారిలో, ఒక హాస్యము, లేకపోతే ఒక మూఢత్వము, ఒక మొండితనము, లేకపోతే ఒక మూర్ఖత్వము, లేకపోతే ఒక డిక్టేటర్షిప్పు, ఎన్ని రకరకాల రకరకాల క్యారెక్టర్స్ అనమాట ఈవిడ. ఎన్ని రకరకాల షేడ్స్ ఉన్నాయో మనుషుల్లో ఉంటాయో అవన్నీ కూడాను ఈ అత్తగారి క్యారెక్టర్లోనే పెట్టడం అనేది చాలా బాగుంటుంది. అందుకే ఈవిడకి ఈ కథలకు కూడాను చక్కటి ఆవిడకి ఏదో సాహిత్య అవార్డు ఏదో వచ్చింది.
ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ బహుమతి వచ్చిందనమాట. మామూలుగా గొప్ప గొప్ప విషయమే కదండి. కాబట్టి భానుమతి గారు అంటే నాకు అందుకే ఇష్టము. కానీ నేను అంత గొప్ప ఆవిడతో నేను నా చిన్నప్పుడు నేను మద్రాసు వెళ్ళిన కొత్తల్లో ఆవిడని కలుస్తూ ఉండేదాన్ని. కానీ ఏంటంటే నాకు అంత పెద్ద భానుమతి గారు అంటే ఒక అవగాహన ఉంది ఒక, కానీ ఆవిడ గొప్పతనాలు నాకు ఆవిడని తెలుసు. ఆవిడని కలిసినప్పుడు నాకు బాగా తెలిసేది కాదండి. ఊరికి తెలిస్తే నేను పిచ్చి పిచ్చిగా ఆవిడ పాటలు ఆవిడ ముందు నేను పాడతానా చెప్పండి కొంచెం. ఆవిడేమో నవ్వుకుని ముసి ముసి నవ్వులు ముసి ముసి నవ్వులు నవ్వుకుంటూ ఉండేది. పైగా జాతకాలు పిచ్చి కదా నాకు, నాకేమో ఈ జోడియాక్ సైన్లో పిచ్చి, ఆవిడకేమో మామూలు జ్యోతిష్యం పిచ్చి. ఇద్దరి నంబరు 7, ఆవిడ నంబరు 7, నా నంబరు 7. దీని గురించి కూడా మాట్లాడే వాళ్ళం, మాట్లాడేదాన్ని నేను కూడాను. ఆవిడ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అందుకని ఇట్లాంటి విషయాలు నేను మాట్లాడతాను కాబట్టి నన్ను ఎంటర్టైన్ చేసేది. లేకపోతే ఎక్కడ ఆవిడే, నా ఎక్కడ నేను, ఆవిడకి నాకు ఎన్నో దశాబ్దాల గ్యాప్ ఉన్నదనమాట. అయినా ఏంటంటే కానీ అట్లాంటి గొప్ప మనిషిని నేను కలిశానా, నేను నిజంగా ఇవాళ కనుక ఆవిడ ఉన్నట్టయితే కనుక, ఇప్పుడు జీవించి ఉన్నట్టయితే ఆవిడని కలిస్తే మా ఇద్దరి కలయిక ఇట్లా కాకుండా ఇంకా వేరే ఒక లెవెల్లో ఉండేదేమో అని బాధపడుతూ ఉంటాను అనమాట. ఎందుకంటే ఆ అమాయకత్వం, ఆ చిన్నప్పుడు ఇంత తెలివితేటలు, ఇంత మెచ్యూరిటీ లేకపోవటం వల్ల ఏంటంటే పాపం ఆవిడ ఎంత బాగా చూసుకునేది నన్ను, కానీ ఆ విలువ నేను తెలుసుకోలేకపోయానేమో బహుశాను. అంటే తెలుసుకుని మాత్రం చేసేదేం లేదు, ఆవిడకి ఇవ్వాల్సిన మర్యాద అవన్నీ ఇస్తూ ఉండేదాన్ని అనుకోండి. కానీ ఏంటంటే ఇంత గొప్ప వ్యక్తినా నేను కలిసింది, ఇంత గొప్ప వ్యక్తినా నేను చూసింది అని అనిపించినప్పుడు మాత్రం నాకు చాలా ఒక రకమైన ఒక ఆనందము, ఆత్మ సంతృప్తి కలుగుతుందన్నమాట. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.